Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం వాంఛా కల్పతరువు. ఇది హరనాథ ప్రపంచంలో ఒక భక్తురాలికి జరిగిన అనుభవం. అది క్రీస్తు శకం 1918వ సంవత్సరం. హరనాథుడు, మాతృశ్రీ కామేశ్వరీమ, ఆమె భర్త ఏఎస్ఎన్ రావు, ఇంకా చాలామంది భక్తులు కలకత్తాలోని శరత్చంద్రడే ఇంటికి వచ్చారు. అది మహాశివరాత్రి పర్వదినం. హరుడు రాత్రంతా జాగరణ చేసేవాడు. ఆ పర్వదినాన పరస్పరంగా అక్కడ ఉన్న మన్మోహన్ థియేటరు, అంటే అందులో నాటకాలు వేసేవాళ్ళు అన్నమాట. ఆ థియేటర్లో జయదేవ నాటకం నిర్వహింపబడుతుంది. ఆ థియేటర్ యజమాని, మేనేజరు ఇద్దరూ హరనాథుని భక్తులే. వారు హరనాథుని ఆ నాటకాన్ని చూడమని కోరగా వారి అభ్యర్థనను హరుడు అంగీకరించాడు. నిర్మల భావుడైన కుసుమహరుడు తన భక్త సమూహంతో ఆ నాటకానికి వెళ్ళాడు. ఆ నాటకశాలలో ఆకర్షణీయంగా అలంకరింపబడిన రాజసింహాసనాలను పోలిన సీట్లు కొన్ని ఉన్నాయి. హాలు యజమాని హరుని తన వెంట తీసుకువెళ్ళి ఆ సీటుపై కూర్చోబెట్టారు. ఏఎస్ఎన్ రావు గారు హరనాథుని వద్దనే కూర్చున్నారు. థియేటర్ యజమాని, మేనేజరు ఆ ప్రాంతంలోని ప్రముఖులను హరునకు పరిచయం చేశారు. ఇలా కొంత సమయం గడిచింది. సభామందిర యజమాని, మేనేజరు ఇద్దరూ హాలులోనికి వస్తున్నారు. ఠాకూరుకు కొద్ది దూరంలో నిలబడి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. కానీ హరుడు వారి వైపుకు చూడనైనా చూడలేదు. ఆయన దృష్టి ఎక్కడో ఉంది. భక్త బృందంలోని స్త్రీలు కూడా మాతృశ్రీతో ఆ నాటకాన్ని చూడటానికి వెళ్ళారు. వారందరూ స్త్రీలకై ప్రత్యేకింపబడిన సీట్లలో కూర్చున్నారు. కొంతసేపటికి కామేశ్వరి మాకు నిద్ర వచ్చింది. ఆమె తన తలను మాతృశ్రీ ఒడిలో ఉంచి నిద్రపోయింది. ఆ నాటకాన్ని ప్రదర్శించే వేళ సమీపించింది. ఆ రోజున జయదేవుని పాత్రను ఒక స్త్రీ అభినయిస్తోంది. ఆమె ఒక గొప్ప నాట్యగత్తె. ఆమె జీతం ఆ రోజులలో నెలకి 500 రూపాయలు. థియేటర్ యజమాని వేషం వేసే వేషధారణ గదిలోనికి వెళ్ళాడు. అక్కడి నటీనటులందరూ తమ ముఖాలకు రంగులు వేసుకుంటూ నాటక ప్రదర్శనకు సిద్ధపడుతున్నారు. మేనేజరు జయదేవ పాత్రను నటించబోతున్న ఆ నటి వద్దకు వచ్చి, ఈ రాత్రి ప్రదర్శన చాలా అద్భుతంగా ఉండాలి. నటీనటులందరూ కూడా తమ పాత్ర పోషణలో అత్యుత్తమంగా నటించాలి. ఈ ప్రదర్శన డబ్బు కోసం కాదు, ఠాకూర్ హరనాథ్ గౌరవార్థం ప్రదర్శింపబడుతోంది అని హెచ్చరించాడు.
హరనాథుని మధురనామం జయదేవ పాత్ర పోషించబోతున్న నటి చెవులో పడింది. అంతే, వెంటనే ఆమె ఆ ప్రక్కనే ఉన్న కుర్చీలో కూలబడిపోయింది. తనను తాను మరిచిపోయింది. వేషధారణ మానివేసింది. ఆమె స్థితిని గాంచిన హాలు యజమాని ఆమెతో ఏమీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే ఆ థియేటర్కు ఆమె మూలస్తంభం వంటిది. ఆమె లేనిదే ఆ థియేటర్ సాగే ప్రశ్నే లేదు. చివరకు ధైర్యం చేసి ఆమెను ఈ స్థితికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. తాను హరనాథుని దర్శిస్తే గాని ప్రదర్శననిచ్చే ప్రయత్నం చేయబోనని తేల్చి చెప్పింది ఆ నటి. ఆయన ఆమెను బలవంత పెట్టలేకపోయాడు. హరుని వద్దకు చాలామార్లు వెళ్ళాడు. కానీ ఆయనకి ఈ విషయాన్ని చెప్పడానికి సాహసించలేకపోయాడు. అతడు మరలా గ్రీన్ రూమ్లోకి వెళ్ళి చూస్తే ఆమె ధ్యాన నిమగ్నమై ఉంది. అప్పటికి రాత్రి 9:30 గంటలైంది. ప్రేక్షకులతో ఆ నాటకశాల నిండిపోయింది. వారు ఇక ఓర్పు వహించలేకపోయారు. కలకలం ప్రారంభమైంది. ఆ స్థితిలో థియేటర్ యజమాని, మేనేజరు హరుని వద్దకు వచ్చారు. కానీ ఆయనతో ఏమీ చెప్పలేకపోయారు. హరనాథుని దర్శించనిదే ఆ నటి ప్రదర్శనకు సిద్ధం కాదు. దీనికోసం హరుడైనా ఆమె వద్దకు వెళ్ళాలి, ఆమె అయినా హరుని వద్దకు రావాలి. ఆమె హరుని వద్దకు వచ్చే పరిస్థితి లేదు. వారు ఆమెను ఒత్తిడి చేయలేదు. హరుని ఆమె వద్దకు రమ్మని మాత్రం ఎలా కోరగలరు? కానీ సర్వహృదయాంతర్వర్తి వాంఛాకల్పతరువైన ప్రేమమూర్తికి ఆ నటి హృదయంలో చెలరేగే భావాలు తరంగాలై వచ్చి స్పృశించాయి. వెంటనే హరనాథుడు లేచి, అమ్మ ప్రదర్శననిచ్చే ముందు నన్ను చూడాలని అనుకుంటున్నారా అని అడిగాడు. వారు అప్పటి పరిస్థితి వివరించారు. హరుడు వెంటనే పదండి, ఆమెను చూద్దాము అంటూ వారి వెంట తిన్నగా గ్రీన్ రూమ్లోకి వెళ్ళి వారిరువురూ వెళ్ళారు. అక్కడ ఆ ముఖ్య నటి తప్ప మిగిలిన వారందరూ వేషధారణ పూర్తి చేసుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నారు. అమ్మా, నీవు నన్ను చూడాలని అనుకుంటున్నావా అని జ్ఞాన నిమగ్నమై ఉన్న ఆ నటిని పలుకరించాడు హరుడు. ఆ హర అమృతవాణి ఆమె చెవులకు సోకగానే ఆమె ధ్యానం భగ్నమైంది. ఆమె కన్నులు తెరుచుకున్నాయి. అంతే, ఎదురుగా నిలుచున్న స్వామి చరణ కమలాలను తన శరంతో స్పృశించి ఆయనకు అర్పణమైపోయింది. హరుడు కళ్యాణప్రదమైన తన కరలయుగంతో ఆమె తలను నిమిరి వీపుపై ప్రేమతో తట్టుతూ, లే తల్లి, త్వరగా తయారుకా, వేదికపై ఇదే నీ చివరి నటన అవుతుందమ్మా అంటూ ఆశీర్వదించాడు. హరుని దివ్య దర్శన స్పర్శలు ఆమె హృదయాంతరాళాన్ని క్రమ్మివేశాయి. వెంటనే తయారై రంగస్థలం మీదకు వచ్చింది. తన జీవితంలో ఎన్నడూ నటించినంత గొప్పగా నటించింది. అదే ఆమె నటించడం చివరిసారి. జై కుసుమహర. మరొక అంశంతో మరలా కలుసుకుందాం.